హైడ్రా బాధితులకు బీఆర్ఎస్ అండగా ఉంటుందని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ఈ మేరకు ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు కేటీఆర్. తెలంగాణ భవన్కు వస్తున్న హైడ్రా బాధితులకు అండగా ఉండాలని పార్టీ నేతలకు పిలుపునిచ్చారు కేటీఆర్. 36 గంటలుగా జ్వరంతో బాధపడుతున్నట్లు తెలిపారు. వైద్యుల సూచనతో మందులు తీసుకుంటున్నట్లు వెల్లడించారు కేటీఆర్. హైడ్రా బాధితులకు బీఆర్ఎస్ అండగా ఉంటుందని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ పెట్టారు. తెలంగాణ భవన్కు వస్తున్న హైడ్రా బాధితులకు అండగా ఉండాలని పార్టీ నేతలకు పిలుపునిచ్చారు కేటీఆర్. కాగా 36 గంటలుగా జ్వరంతో బాధపడుతున్నట్లు తెలిపారు. వైద్యుల సూచనతో మందులు తీసుకుంటున్నట్లు వెల్లడించారు కేటీఆర్.